హాయ్ అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి విషయాలు? ఎలా ఉన్నారు? Lahiri Lahiri. Hi, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ క్రిస్మస్ అండి. Happy happy Christmas, advance happy new year. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? Welcome to my channel నెల్లూరోడు. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. I request you all, comment చేయండి. Come to my life. Thank you so much అండి. Advance happy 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 new year అండి. ప్లీజ్ కామెంట్ చేయండి. హలో.
Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి విషయాలు? ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. విష్ you happy Christmas అండి, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ఎక్కడి నుంచి అండి? ప్లీజ్ కామెంట్ చేయండి. Come to my live, thank you so much అండి. Hi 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 hi, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Wish you happy Christmas and advance happy new year. Please comment చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. How are you? How are you all? Come to my live, thank you so much అండి. Hi hi, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Wish you happy Christmas and advance happy new year. Come to my live, thank you so much అండి. Welcome to my channel నెల్లూరోడు. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. I love you, all of you support me. I request you all. Comment చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, ఎలా ఉన్నారు, బాగున్నారా? పండగ దగ్గర పడిపోయింది, సంక్రాంతి వచ్చేసింది, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది, క్రిస్మస్ వచ్చేసింది, అన్ని పండగ దినాలు ఎలా ఉన్నాయి, ఏంటి విషయాలు? ప్లీజ్ అండి కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మీరు ఉండాలి, అందరూ ఉండాలి. హాయ్ అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. విష్ you happy Christmas అండి and advance happy new year అండి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ఎక్కడి నుంచి అండి? ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. I request you all, all of you support me please. నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకుంటే ప్లీజ్ ప్లీజ్ అండి. Come to my live, thank you so much అండి. Thank you, thank you, thank you so much. All of you support me. I request you all, please comment చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, బాగున్నారా, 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 ఏంటి విషయాలు, ఎలా ఉన్నారు? హాయ్ అండి, hi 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 hi. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, నేను ఉండాలి, మీరు ఉండాలి, అందరు ఉండాలి. Come to my live, thank you, thank you, thank you so much అండి. Wish you happy Christmas and advance happy new year. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకుంటే please all of you support me. I request you all, please comment చేయండి. ఏంటండి అందరూ చూస్తూ ఉండిపోయారు? ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, ఎలా ఉన్నారు, బాగున్నారా? పండుగలు ఎలా ఉన్నాయి? పండుగలు ఎలా ఉన్నాయి?
పండగలు ఎలా ఉండే? Happy new year, happy happy advance happy new year. Please అండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త సంవత్సరం సందడి మొదలయ్యింది. కొత్త సంవత్సరం సందడి మొదలైంది. కొత్త సంవత్సరం తర్వాత సంక్రాంతి సందడి మొదలవుద్ది. సో ఈరోజు today wish you happy all Christmas. ఓకేనండి, ప్లీజ్ అండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Request request you all, comment చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు, ఎలా ఉన్నారు? హాయ్ అండి, hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మీరు ఉండాలి, అందరూ ఉండాలి. Welcome to my channel నెల్లూరోడు. Please my videos like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Come to my live. Thank you, thank you, thank you so much అండి. How are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? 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 ప్లీజ్ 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 కామెంట్ చేయండి. జలుబు, దగ్గు. Hello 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 hello. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Come to my live. Thank you, thank you, thank you so much అండి. Welcome, welcome to my channel నెల్లూరోడు. Please like చేయండి, my videos like చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. I request you all, comment చేయండి ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు. Wish you happy Christmas and advance happy new year. Please అండి, ప్లీజ్ కామెంట్ చేయండి. I request you all, please please please. భోంచేశారా? భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏం తిన్నారు? ఏంటి విషయాలు? ఈరోజు స్పెషల్ ఏంటి? క్రిస్మస్ స్పెషల్ ఏంటి? బిర్యానీ ఏంటి? ప్లీజ్ కామెంట్ చేయండి. Hi hi guys, how are you, how are you, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, నేను ఉండాలి, మీరు ఉండాలి. భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ఎక్కడి నుంచి అండి? Come to my live. Thank you, thank you, thank you so much అండి. All of you, all of you Christmas happy Sunday and advance happy new year అండి. ప్లీజ్ కామెంట్ చేయండి. I request you all, comment చేయండి. హాయ్ అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? భోంచేశారా? ఏం తిన్నారు? ఏంటి విషయాలు? స్పెషల్ ఏంటి? పండగ పండగలు స్టార్ట్ అయినాయి ఈ రోజు నుంచి, ఓకేనా? క్రిస్మస్ అయిపోగానే happy new year, happy new year గానే సంక్రాంతి. Okay okay friends, please comment చేయండి. హాయ్ అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ఎక్కడి నుంచి?
లైవ్ ప్రోగ్రెస్ తగ్గిపోయినదిరో. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? విష్ you happy Christmas అండి and advance happy new year. Come to my live. Thank you, thank you, thank you so much అండి. Welcome, welcome to my channel నెల్లూరోడు. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. All of you support my request you all. Please comment చేయండి, కామెంట్ చేయండి. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటండి చూస్తూ ఉండిపోయారు? లహు లహు ల ల ల ల ల. ఒకటే మరి భారీ వర్షాలు, భారీ వర్షాలు, భారీ వర్షాలు. ఏం భారీ వర్షాలు, చిన్న చినుకులు పడేది సంసారం జరగదు. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you, thank you. Come to my live. Thank you so much అండి. Welcome, welcome to my channel నెల్లూరోడు. My my videos like చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Wish you happy Christmas and advance happy new year. పండగలు దగ్గరకు వచ్చేసాయి. ఎలా ఉన్నారు? ఏంటి పండగలు హడావుడి ఎలా ఉన్నాయి? ఏంటి విషయాలు? బాగున్నారా? బాగున్నారా? భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏంటి? ప్లీజ్ అండి, ప్లీజ్ రిప్లై ఇవ్వండి. అయ్యో లా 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 లా. ఆ. Hi, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? Wish you happy Christmas and advance happy new year. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? భోంచేశారా లేదా చెప్పండి please. Please I request you all, comment చేయండి. ఎవరు comment? Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Come to my live. Thank you, thank you, thank you so much అండి. Welcome, welcome to my channel నెల్లూరోడు. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please all of you support me please. I request you all please అండి, please please. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, బాగుండాలి.
Like so like. Hi Ramesh, hi. ఏమల్లుడా బాగున్నావా? హాయ్ మామ అన్నందుకు ఏమల్లుడా బాగున్నావా? Thank you, thank you so much. వచ్చేవాడు వస్తా వస్తా లైక్ ఒకటి ఎత్తుకోరావచ్చు కదా. లైట్ కాదు లైక్, లైక్ ఒకటి ఎత్తుకోరావచ్చు కదా. కామెంట్ చేయటానికి అంత హడావుడి చేయకుంటే లైక్ అలా టచ్ చేసేదానికి లైక్ ఒకటి ఎత్తుకోరావచ్చు కదా. ఏంటి రమేష్ ఎలా ఉన్నావు? ఏంటి విషయాలు? Advance happy new year, wish you happy Christmas. ఏంటి విషయాలు, ఎలా ఉన్నావు? బాగున్నాయా? పండుగ హడావుళ్ళు ఎలా ఉన్నాయి? ఏంటి విషయాలు? ఎంత సర్దుబాటు చేసుకున్నావు గుడ్డలకి, బట్టలకి, ఎంజాయ్మెంట్కి? ఈ రోజు నుంచి సంక్రాంతి వెళ్ళిపోయిన దాకా పండగలే పండగలు, పండగలే పండగలు. ఓకేనా? Same to you. Thank you, thank you, thank you so much Ramesh. ఎవరో ఒకరు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటే మాట్లాడేదానికి బాగుంటుంది రమేష్. ఎవరు కామెంట్ చేయక, మాట్లాడక, ఏం చేయక ఎలా చెప్పు? ఇంకేంటి విషయాలు? ఏంది ఈరోజు స్పెషల్ ఏంటి? హ్యాపీ న్యూ ఇయర్ దగ్గరికి వచ్చేసింది, జాగ్రత్త మరి. ఎందుకంటే పండగ హడావుళ్ళల్లో అందరూ హడావుడి చేసేస్తూ ఉంటారు. జర్నీ చేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే ఈ రోజు నుంచి సంక్రాంతి వెళ్ళిపోయిన దాకా ఎంజాయ్మెంట్లో ఉంటారు అందరూ. ఓకేనా? ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, కేర్ఫుల్. ఓకే ఓకే. ఇంకేంటి విషయాలు? పండగ నిలబెట్టినప్పుడు నుంచి కానీ మనకేందనంటే హడావుడి క్రిస్మస్ నుంచి దగ్గరలో మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ ఉంది. హ్యాపీ న్యూ ఇయర్ తర్వాత మళ్ళీ సంక్రాంతి హడావుడి. ఇంకేంటి విషయాలు? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? విషయం తెలుసా నీకు? నేను పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, అంతకుముందు సంవత్సరం ఇండియాలో ఉన్నప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు ఒక సంవత్సరంలో జగనన్న సీఎంగా ఉన్నప్పుడు సంక్రాంతికి అమ్మ ఒడేశాడండి. నిజమనుకో అబద్ధం అనుకో, అది ఏమి షాపింగ్, అది ఏమి జనాభా, ఆ ఊర్లో అంతమంది ఎప్పుడు చూడలేదండి. పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు కూడా చూడలే, అంత ఇదిగా ఉన్నింది. సో ఈ రోజు నుంచి అందరు పండగ హడావుడిలో ఉంటారు, జాగ్రత్త మరి. ఇంకేంటి విషయాలు? బాగున్నారా? భోంచేశారా? భోంచేశారా? నేను తినలేదు ఇంకాను. మీరు తిన్నారా రమేష్? అల్లుడా రమ్మణి, మీరు తిన్నారా? హాయ్ గైస్, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? ఏంటండి తెలుగువారు అయ్యుండి కూడా కామెంట్ చేసి బాగున్నారా, భోంచేశారా అడిగటం అడగటంలో తప్పేంటండి? కామెంట్ చేస్తే మాట్లాడేదానికి బాగుంటుందండి. Wish you happy Christmas and advance happy new year అండి. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంటు చెయ్యండి.
లల్లల్. నిన్న మొన్న లైవ్ పెట్టలేదండి. యూట్యూబ్ కంటిన్యూస్గా నువ్వు ఏమైనా జావు ఏడైనా బట్టు కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉండాలి. లైవ్ పెడతా ఉంటేనే అది సక్సెస్కి రన్నింగ్కి బాగుంటుంది. ఇది నాలుగు రోజులు మనం లైవ్ పెట్టుకుంటే ఖతం, ఎవరికి ఫార్వర్డ్ చేయదు ఇంక యూట్యూబ్. అరే నీ పని అయిపోయినట్టుంది, నువ్వు కదలకుండా ఉండరా అన్నట్టుంది. కట్ చేసి మళ్ళా పెడతా ఉండు. స్టక్ అవుతుందా ఏంటి?